జై భవానీ, జై భవానీ, జై భవానీ.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా.
జై Bhavani. Hi friends, welcome to Trends Adda. అందరికీ ముందుగా దుర్గాదేవి నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు.
ఫ్రెండ్స్, మీరు టూ డేస్ బ్యాక్ చూసే ఉంటారు, అమ్మవారిని కోరుట్ల నుండి అయితే మా ఊరికి తీసుకొచ్చాం. ఈరోజు విగ్రహ ప్రతిష్ట, నవరాత్రుల్లో మొదటి రోజు. మా ఊర్లో అమ్మవారి విగ్రహం ఎక్కడ పెడుతున్నాం, షెడ్ ఎక్కడ వేసినాం, మీకు డెకరేషన్ ఏ విధంగా చేసినాం అన్నీ చూపిస్తాం. తర్వాత ఊరేగింపుగా అమ్మవారిని తీసుకొచ్చి పూజా కార్యక్రమాలు ప్రతి ఒక్కటి వీడియోలో ఉంటుంది. అయిపోవరకు అయితే చూడండి. Let's go.
Let's go friends. ఇప్పుడు మనం మండపం దగ్గరికి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్ చూడండి, ఇదే మండపం. ఫ్రెండ్స్ మండపంని చూడండి ఎలా డెకరేషన్ చేశారో, చాలా బాగా డెకరేషన్ చేశారు. చూసారు కదా ఫ్రెండ్స్, మండపం దగ్గర డెకరేషన్ ఎక్సలెంట్ ఉంది.
Kannayya షెడ్ ఎట్లుందిరా?
అమ్మ మస్తుంది. అమ్మ నాకు డౌటే, నవరాత్రులు ఎందుకు వేసుకుంటారే?
ఓ దానికి పెద్ద స్టోరీ ఉందిరా.
మరి చెప్పే.
దుర్గాదేవి మహిషాసురుణ్ణి సంహరించడం వల్ల ఈ నవరాత్రులు వచ్చినాయిరా.
దుర్గాదేవి ఎందుకు చంపింది? ఇంకా మస్తు దేవుళ్ళు ఉన్నారు వాళ్ళు చంపచ్చుగా.
అరే Kannayya, నేను చెప్పింది షార్ట్ కటేరా, ఇంకా పెద్ద స్టోరీ ఉంది, చెప్తా ఇను.
చెప్పమ్మా నాకు అర్థమయ్యేటట్టు.
అబ్బా Kannayya, నీకు ఎప్పుడు నాతోటి కదరా, మీ డాడీ వస్తాడు, మీ డాడీ వచ్చినాక మొత్తం చెప్తాడు స్టోరీ.
ఎప్పుడు ఏంటిది?
ఆనే మనమట దసరా ఎందుకు జరుపుకుంటాం ఒకసారి నీకు ఎక్స్ప్లెయిన్ చెయ్యి.
Kannayya, మహిషాసురుడు అనే రాక్షసుని అమ్మవారు దుర్గాదేవి అవతారంలో సంహరిస్తారు. అందుకే దసరా పండుగ వచ్చిందిరా.
అబ్బా డాడీ మళ్ళా కన్ఫ్యూజ్ చేస్తున్నావే, కొద్దిగా క్లియర్గా చెప్పే అర్థమయ్యేటట్టు.
Kannayya, మహిషాసురుడు అనే ఒక అసురుల రాజు ఉంటాడు. ఈ మహిషాసురుడు మానవ రూపంలో మరియు గేదె రూపంలో మారే శక్తి ఉంటుంది అన్నట్టు. అయితే ఈ మహిషాసురుడు ఘోరమైన తపస్సు చేసి బ్రహ్మ దేవుని యొక్క వరం పొందుతాడు. ఆ వరం ఏంటంటే ఏ పురుష దేవుడు, ఏ పురుషుడు తనను చంపద్దు అనే వరం కోరుకుంటాడు. ఈ వరం వచ్చిన తర్వాత త్రిలోకాలైన భూమి, ఆకాశం, పాతాళం అన్నిట్లల్లా బీభత్సం, హింస సృష్టిస్తాడు.
ఈ హింసకు ఏ దేవుళ్ళు కూడా అతన్ని చంపలేకపోతారు. తర్వాత బ్రహ్మ, విష్ణు, శివుడు ముగ్గురు మరియు ఇతర దేవతలు కలిసి ఒక అవతారాన్ని సృష్టిస్తారు. ఆ అవతారమే దుర్గాదేవి అవతారం. ఈ దుర్గాదేవి తొమ్మిది రోజులు మహిషాసురునితో యుద్ధం చేసి నవమి రోజు తన త్రిశూలంతో మహిషాసురుని అంతమొందిస్తుంది. అప్పుడు అధర్మంపై ధర్మం విజయం సాధించి విజయదశమైంది ఆ రోజు.
సూపర్ చెప్పినాడు డాడీ.
Thank you రా Kannayya. మహిషాసురుడు అధర్మం, అహంకారం, అన్యాయానికి ప్రతీక. దుర్గాదేవి అతన్ని సంహరించడం ద్వారా ధర్మాన్ని స్థాపించింది.
అమ్మా భవానీ.
దుర్గాదేవి అమ్మవారు స్త్రీ శక్తి స్వరూపిణి. ఆమె సంహారం ద్వారా స్త్రీల శక్తి, ధైర్యం, జ్ఞానం, విశిష్టతను చాటింది.
అమ్మా భవానీ.
ఈ తొమ్మిది రోజుల యుద్ధం నవరాత్రి ఉత్సవానికి ఆధారం. ప్రతిరోజు దుర్గాదేవి ఒక రూపంలో పూజించబడుతుంది మరియు దసరా రోజున విజయదశమికి ఘనంగా జరుపుకుంటాం. ఈ సంహారం ద్వారా దుర్గాదేవి అమ్మవారు ధర్మ రక్షకురాలిగా, అసుర సంహారిణిగా స్థిరపడింది. ఆ రోజు నుండి నవరాత్రులు జరుపుకుంటాం. తొమ్మిదో రోజు నాడు దసరా జరుపుకుంటాం. అర్థమైందా Kannayya?
అర్థమైంది డాడీ. జై భవానీ.
నాకు కూడా అర్థమైంది. జై భవానీ.
డాడీ let's go, అమ్మవారిని ఎదుర్కొద్దాం.
అమ్మవారు ఈ నవరాత్రులలో తొమ్మిది అవతారాలతో దర్శనమిస్తారు. ఆ అవతారాలు
శ్రీ బాల త్రిపుర సుందరీదేవి,
శ్రీ గాయత్రీదేవి,
శ్రీ అన్నపూర్ణాదేవి,
మహాగౌరీదేవి,
మహాలక్ష్మీదేవి,
శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి,
శ్రీ మహాచండీదేవి,
శ్రీ సరస్వతీదేవి,
శ్రీ దుర్గాదేవి,
శ్రీ రాజరాజేశ్వరీదేవి.
శ్రీ కాత్యాయని అమ్మవారు.
జై భవానీ, దుర్గా మాతా.
అమ్మా భవానీ.
జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై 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 భవానీ, జై భవానీ.
జై భవానీ,
జై భవానీ,
జై భవానీ, జై భవానీ,
జై భవానీ, జై భవానీ,
జై భవానీ,
జై భవానీ.
సరే, గట్టిగా జై భవాని అనాలి. ఇక్కడ మీరంటే పక్కన ఉన్నటువంటి రాయికల్ వాళ్ళు కూడా మన దగ్గరికి రావాలి. జై భవానీ, జై భవానీ, జై భవానీ. దుర్గాదేవి అమ్మవారిని ప్రతిష్ఠించడానికి సహకరించినటువంటి దాతలు, విశేష దాతలు, గ్రామస్తులందరికీ కూడా ఈ యొక్క దుర్గాదేవి యూత్ తరపున వారికి అమ్మవారి యొక్క కృప కరుణ కటాక్షాలు ఉండవలసిందిగా కోరనది. జై భవానీ, జై జై భవానీ.
అమ్మా భవానీ,
జై భవాని, జై భవాని, జై భవాని,
క్షీరధారణ సంభవనమామిశ్రం శమ శంభోర్మగడభూషణం ధరణీగర్భ సంభూతం విద్యుత్కాంతిరసమప్రభం కుమారం శక్త్యశ్చింతాతం మంగళం ప్రణమామ్యం.
జై భవాని, జై భవాని, జై భవాని.
ప్రియంవాలయ స్ఫురద్దర్శన సందృష్టా భీమరూపారూపా విభ రూప సౌభాగ్యకాంతీనాం సా ప్రతిష్టం మహమాశ్రయం.
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మా.
చూసారు కదా, అమ్మవారిని ఘనంగా ఊరేగింపుగా తీసుకొచ్చి విగ్రహ ప్రతిష్ఠ చేసినాం. ఇది ఈరోజు వీడియో. మరి లేట్ చేయకుండా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.